Hi friends, welcome back to our channel. So ఈరోజు టాపిక్లోకి వెళ్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి ఒక స్టైఫండ్ బేస్డ్ apprenticeship ప్రోగ్రామ్ అయితే లాంచ్ చేశారు కొత్తగా. సో ఈ ఇయర్ నుంచి అది కొత్తగా అయితే లాంచ్ చేశారు. సో ఇది వచ్చేసి అండర్ గ్రాడ్యుయేట్ అనమాట. బిఏ, బీకామ్, బీఎస్సీ చదువుతున్న వాళ్ళకి మాత్రమే ఈ స్టైఫండ్ బేస్డ్ apprenticeship అనేది ప్రొవైడ్ చేశారు. అంటే దీని ఈ బెనిఫిట్ ఏంటి అంటే మీకు ఒక గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు యాక్చువల్గా. ఎందుకంటే మీరు డిగ్రీ చదువుకుంటూనే మీకు స్టైఫండ్ అనేది ఎవ్రీ మంత్ అయితే ఇస్తారు. ప్రతి నెలకి మీకు స్టైఫండ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ 3 ఇయర్స్ ఇప్పుడు గ్రాడ్యుయేషన్ అనేది ఉంటుంది కదా, డిగ్రీ మీరు బీఏ కానీ బీకామ్ కానీ బీఎస్సీ కానీ 3 ఇయర్స్ చదువుతారు. సో ఆ 3 ఇయర్స్ వచ్చేసి మీకు ఎవ్రీ మంత్ అనేది శాలరీ లాగా స్టైఫండ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సో మంచి ప్రోగ్రామ్ అయితే తీసుకొచ్చారు. సో తప్పకుండా డిగ్రీలో ఓపెన్ డిగ్రీ చదివే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇది అయితే యూజ్ చేసుకోవచ్చు. అంటే ఇప్పటికే మీరు ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు ఓపెన్ డిగ్రీలో, లేదంటే జాయిన్ అవ్వబోయే వాళ్ళు చేసుకోవచ్చు, లేదంటే ఆల్రెడీ పాస్ అవుట్ అయిన వాళ్ళు కూడా ఈ ప్రోగ్రాంలో మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో దీని మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అంటే ఓపెన్ డిగ్రీలో చదివే వాళ్ళకి జాబ్స్ ప్రొవైడ్ చేయడము, అలాగే ఇంకా బిజినెస్కి సంబంధించినటువంటి స్కిల్స్ నేర్పించడం కోసము ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. సో ఇది వచ్చేసి Retailers Association Skill Council of ఇండియాలో కొలాబరేషన్ అయ్యి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళు అయితే ఈ ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేశారు. సో మంచి అద్భుతమైన అవకాశము, అస్సలు మిస్ చేసుకోకండి. సో తప్పకుండా మీరైతే అప్లై చేసుకునే ప్రయత్నం, అంటే ఆల్రెడీ మీరు డిగ్రీలో ఓపెన్ డిగ్రీలో జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా దీంట్లో అయితే రిజిస్టర్ అవ్వండి. మీరు దీంట్లో రిజిస్టర్ అయితేనే మీకు ఈ స్టైఫండ్ అనేది వస్తుంది. ఒకవేళ రిజిస్టర్ అవ్వకపోతే మీకు స్టైఫండ్ అయితే రాదు. మీరు ఎలాగో ఓపెన్ డిగ్రీ చేస్తున్నారు కాబట్టి దీంట్లో జస్ట్ మీరు రిజిస్ట్రేషన్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఫర్దర్గా డీటెయిల్స్ అనేవి మీకు మీ స్టడీ సెంటర్లో అన్నీ క్లియర్గా చెప్తారు. సో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే మనకు ఇది stipend based apprenticeship program కాబట్టి మీకు ప్రతి నెల అయితే స్టైఫండ్ అనేది ఇస్తారు. సో ఇక్కడ చూడండి, under this program students are paid a minimum stipend 7,000 per month that can go up to 24,000 per month depending on their capabilities. So me capabilities మీద డిపెండ్ అయి ఉంటుంది. మినిమం 7,000 నుంచి మ్యాక్సిమం 24,000 వరకు మీకు ఎవ్రీ మంత్ అయితే స్టైఫండ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. మీ క్యాపబిలిటీస్ని బట్టి మీకు ఎంతైనా రావచ్చు అనమాట. 7,000 నుంచి 24,000 లోపు ఎంతైనా మీకు ఎవ్రీ మంత్ అయితే ఇస్తారు.
సో ఖచ్చితంగా స్టూడెంట్స్ అనేది ఈ అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దీంట్లో ఖచ్చితంగా ఎన్రోల్మెంట్ అయితే చేసుకోవాలి. చేసుకున్న మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు డిగ్రీలో Join అయ్యారు, ఈ మంత్లో Join అయితే మీకు 3 ఇయర్స్ వరకు ఈ ప్రోగ్రామ్ అనేది ఉంటుంది. సో మీరు Join అయిన మొదటి నెల నుంచే మీకు స్టైఫండ్ అనేది ఇస్తారు. 3 ఇయర్స్ వరకు ప్రతి నెల మీకు స్టైఫండ్ అనేది వస్తుంది. సో ఇది చక్కటి అవకాశము, అస్సలు మిస్ చేసుకోకండి మీరైతే. సో ఫ్రీగా చదువుతున్నట్టు, I mean మీకు శాలరీ ఇచ్చి చదివిస్తున్నట్టుగా ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి లొకేషన్స్ కనుక చూసుకున్నట్లయితే అక్రాస్ తెలంగాణ వైడ్గా అయితే ఉన్నాయి మనకు. సో హెడ్ క్వార్టర్స్ వచ్చేసి మనకు ఈ యూనివర్సిటీకి సంబంధించిన హెడ్ క్వార్టర్స్ వచ్చేసి మనకు తెలంగాణలో 10 డిస్టిక్లో అయితే ఉన్నాయి. అలాగే ట్విన్ సిటీస్ హైదరాబాద్, సికింద్రాబాద్తో కలుపుకొని ఓవరాల్గా 10 డిస్టిక్లో అయితే ఉన్నాయి. సో దాని లిస్ట్ కూడా మనకు అప్లికేషన్ మీరు ఫిలప్ చేసేటప్పుడు వస్తుంది. సో మీకు నియర్ బై లొకేషన్ ఏదైతే ఉంటుందో ఆ లొకేషన్ని మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీకు అక్కడ ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఇక్కడ మీకు for more details click here for promo. ఒకవేళ మీరు ఏదైనా దీనికి సంబంధించినటువంటి ప్రోమో కనుక చూడాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేస్తే సరిపోతుంది. సో ఇక్కడ చూడండి, the stipend based apprenticeship program is open to the current and passed out students of BR Ambedkar Open University. So ఈ స్టైఫండ్ బేస్డ్ అప్రెంటిస్షిప్ వచ్చేసి మీకు కరెంట్ ఇప్పుడు ఎవరైతే చదువుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళతో పాటు పాస్డ్ అవుట్ ఆల్రెడీ చదివి పాస్డ్ అవుట్ అయిన వాళ్ళకు కూడా ఛాన్స్ ఇస్తున్నారు. సో మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అలాగే కొత్తగా Join అయ్యే వాళ్ళకు కూడా ఈ ఛాన్స్ అనేది ఉంది ఇప్పుడు. సో ఓవరాల్గా ప్రతి ఒక్కరికైతే ఛాన్స్ ఇస్తున్నారు. సో తప్పకుండా మీరైతే యూజ్ చేసుకోండి. అలాగే fill the below form if you have already joined the BRAOU UG program or completed your degree from BRAOU. So ఖచ్చితంగా ఈ అప్లికేషన్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. మీరు ఆల్రెడీ Join అయిన వాళ్ళైనా సరే, ఒకవేళ కంప్లీట్ అయిన వాళ్ళైనా సరే. సో దీనికైతే మీరు ఇక్కడ ప్లీజ్ క్లిక్ here అని కనిపిస్తుంది కదా, సో ఇక్కడ క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఆ వెబ్ పేజ్కి అనేది పోతుంది. సో అక్కడ మీరైతే మీ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో అక్కడ మీరు ఎన్రోల్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. అయితే ఇది వచ్చేసి మనకు ఓన్లీ బీఏ, బీకామ్, బీఎస్సీ స్టూడెంట్స్కి మాత్రమే. పీజీలో అయితే ఈ ఆపర్చునిటీ అయితే లేదు. జస్ట్ డిగ్రీలో Join అయిన వాళ్ళకి మాత్రమే ఈ ఆపర్చునిటీ అనేది కల్పించారు. సో ఇక్కడ చూసుకోండి, ఇక్కడ మనకు డీటెయిల్స్ అయితే అడుగుతున్నారు. సో ఇక్కడ అడ్మిషన్ నెంబర్ అడుగుతున్నారు. అడ్మిషన్ నెంబర్ అయితే ఉంటుంది మీకు Join అయిన తర్వాత. సో అడ్మిషన్ నెంబర్ ఇవ్వాలి ఇక్కడ. అలాగే మీ ఫుల్ నేమ్ ఇవ్వాలి. తర్వాత gender male or female, transgender ఏదైతే అది ఇవ్వాలి. తర్వాత స్టేట్ ఏ స్టేట్ అనేది ఇవ్వాలి. తర్వాత సిటీ ఎక్కడ అనేది ఇవ్వాలి. తర్వాత పిన్ కోడ్ ఇవ్వాలి. ఆ తర్వాత మీ ఈమెయిల్ ఐడి ఇవ్వాలి. తర్వాత మొబైల్ నెంబర్ కూడా ఇవ్వాలి. తర్వాత ప్రోగ్రామ్ ఆఫ్ స్టడీ, మీరు బీఏనా, బీకామా, బీఎస్సీలా ఎక్కడ ఏది Join అయితే ఆ గ్రూప్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేయండి. Are you completed degree program in BR Ambedkar Open University? ఒకవేళ మీరు ఆల్రెడీ కంప్లీట్ చేసిన వాళ్ళైతే ఎస్ అని పెట్టండి, ఆల్రెడీ చదువుతున్న వాళ్ళైతే నో అని పెట్టండి.
So if no, which year are you studying? ఒకవేళ మీరు కంప్లీట్ అవ్వకపోతే ఇప్పుడు ఏ ఇయర్ చదువుతున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఇయరా, సెకండ్ ఇయరా, థర్డ్ ఇయర్ అనేది ఇక్కడ మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత which location would you prefer for a job or internship or apprenticeship? So ఇక్కడ మీ లొకేషన్ అనేది మీకు నియర్ బై లొకేషన్ అయితే మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. So do you have any work experience? ఒకవేళ మీకు ఏదైనా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఎస్ అని పెట్టండి. ఎలాంటి వర్క్ ఎక్స్పీరియన్స్ అయినా పర్లేదు. సో ప్రూఫ్స్ అయితే ఉండాలి. వర్క్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అయితే ఉంటేనే పెట్టండి, ఒకవేళ లేకపోతే నో అని పెట్టండి. Are you currently working? ఒకవేళ మీరు కరెంట్లీ ఏదైనా జాబ్ చేస్తున్నారా, ఏదైనా వర్క్ చేస్తున్నారా ఉంటే ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టండి. So which of the following do you have? So దీంట్లో మీకైతే ఏదైనా ఒకటి ఖచ్చితంగా ఉండాలి. I mean ఏది ఉంటే అది సెలెక్ట్ చేయండి. వ్యాలిడ్ పాన్ కార్డ్ ఉంటే సెలెక్ట్ చేయండి. తర్వాత యాక్టివ్ బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ ఉంటే అది కూడా సెలెక్ట్ చేయండి. తర్వాత వ్యాలిడ్ ఆధార్ కార్డు అది ఉంటే అది సెలెక్ట్ చేయండి. 12th class certificate ఉంటే అది సెలెక్ట్ చేయండి. డబుల్ కోవిడ్ వ్యాక్సినేషన్ ఉంటే అది కూడా సెలెక్ట్ చేయండి. సో యాక్టివ్ ఈమెయిల్ అకౌంట్, తర్వాత పిఎఫ్ అకౌంట్. సో ఇక్కడ మీకు మీ దగ్గర ఏ ఇన్ఫర్మేషన్, మీ దగ్గర ఏ సర్టిఫికేట్స్ ఉంటే అవన్నీ టిక్ చేసి లాస్ట్లో ఇక్కడ ఫైనల్గా సబ్మిట్ అనేది చేస్తే మీ అప్లికేషన్, మీ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్, బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి మనకు గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎలాగూ డిగ్రీ చేయాలని డిసైడ్ అయిన వాళ్ళకి ప్రతి నెల స్టైఫండ్ ఇస్తూ మరి చదివిస్తున్నారు. సో కొత్తగా లాంచ్ చేశారు ఈ ఇయరే. సో తప్పకుండా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు మిస్ చేసుకోకండి. I hope information అయితే మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video.